హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఎలా జరుగుతున్నాయండి బతుకమ్మ సంబరాలు? మా ఇంట్లో అయితే పని అయితే సరికి ఈ టైం అవుతుందండి. ఒకసారి చూడండి, అన్నం బిల్ మేకర్ కూర అయితే వండాను. ఇవి వంట వండాక నేనైతే బతుకమ్మనైతే చేయాలి. వంటతో పూర్తి చేశాను. నిన్నైతే గోంగూర పచ్చడి, కాకరకాయ పచ్చడి అయితే చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం బతుకమ్మ ఆడుతూ ఉంటే కూరే ఉండాలని లేదు కదా, పచ్చడి వేసుకొని అయినా తినొచ్చు కదా అనేసి నేనైతే ఇవి అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. పిల్లలుంటే పని అయితే తొందరగా అయితే కావట్లేదు. మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్? నాకైతే బతుకమ్మని పేర్చి నేనైతే భోజనం చేసేసరికి 3 అయింది ఫ్రెండ్స్. మీరు కూడా తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీతో ఒక విషయం షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్నైతే పోటీలకైతే వెళ్ళాము. బతుకమ్మ పోటీలు అంటే 3 బజార్ల వాళ్ళమైతే వెళ్ళాము. అక్కడ మాకైతే థర్డ్ ప్రైజ్ అయితే వచ్చింది. శారీ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అందరికి 3 బజార్ వాళ్ళకి శారీస్ ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్.